పుష్ప కాకపోయిన పుష్పమ్మా ఆయా రేషన్ షాప్లలో మిగతా వారికి అందరికీ కార్ల వారిగా రేపటి నుంచి పంపిణీ చేస్తాము మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు చేతుల మీద పంపిణీ చేస్తున్నారు

బీబీ మండలం బొంగి నియోజకవర్గానికి సంబంధించిన మా మిత్రులు అధికారులు అందరూ కూడా ఈరోజు ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి ప్రతిష్టాత్మకంగా తీసుకొని తెలంగాణ ప్రజలకు మంచి బియ్యము మంచి ఆహారం ఇయ్యాలే రేషన్ కార్డుల మీద ఒక్కొక్కరికి ఆరు కిలోల బియ్యం ఇచ్చే కార్యక్రమం ఏదైతుందో పదేళ్ళ నుంచి దొడ్డు బియ్యం ఇచ్చిండ్రు వాళ్ళకి గ్యాస లేకుండే సోయ్ లేకుండే ధనిక రాష్ట్రము అన్ని ఇవ్వగలిగి ఇచ్చే ఆలోచన చేయలే కూలిపోయే ప్రాయకుల మీద పెట్టిర్రు అడ్డగోలు పనులు చేసి తప్పితే ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేయలే ఈరోజు రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం కార్యక్రమం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పౌర సరఫరాల శాఖ మంత్రి మరి దీని మీద ఆలోచన చేసి మరి ఈ సన్న బియ్యం కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేసే కార్యక్రమం మొన్న ఉగాది రోజు హుజూర్ నగర్లో మొదలు పెట్టిండ్రు మరి అందులో భాగంగా ఈరోజు భువనగిరి నియోజకవర్గం బీబీ నగర్ మండల కేంద్రంలో ఇప్పుడే మొదలు పెట్టుకున్నాం మరి ఇక్కడ అందరు కూడా పేదవాళ్ళు అంత ఈ రేషన్ కార్డుల మీద తీసుకునే వాళ్ళందరూ కూడా ఈరోజు బియ్యం కూడా చూసినరు చాలా సంతోషంగా ఉండరు మంచి నాణ్యమైన బియ్యం సన్న బియ్యం మార్కెట్లో అరవై రూపాయలు ఉంటుంది అది మరి అట్లాంటి బియ్యం ఇచ్చినందుకు చాలా సంతోషం వెలువచ్చుండ్రు మీ అందరికీ కూడా తెలుసు గత పదేళ్ళ నుంచి దొడ్డు బియ్యం ఇస్తున్న సందర్భంగా దొడ్డు బియ్యం పేదవాడు మద్య తరగతి వాళ్ళు తినకుండా తినలేక అవి అమ్ముకుంటే ఎనిమిది రూపాయలకు పది రూపాయలకు పోల్ట్రీలకు కానీ మరి బీర్ ఫ్యాక్టరీలకు కానీ అమ్మే కార్యక్రమం చేశారు లేకపోతే రైస్ మిల్లర్లకు ఇస్తే వాళ్ళు మళ్ళీ రీసైక్లింగ్కు వీళ్ళు పది రూపాయలకు ఎనిమిది రూపాయలకు అమ్ముకుంటే ప్రభుత్వం ఏదైతే నలభై రూపాయలు ఖర్చు పెట్టి దొడ్డు బియ్యం ఇచ్చిందో మరి పది రూపాయలకు అమ్ముకుంటే ముప్పై రూపాయలు ప్రజా ధనము దుర్వినియోగమైనట్టే మళ్ళీ వీళ్ళకు కిలోకి పది రూపాయలు వస్తే మళ్ళీ యాభై రూపాయలు పెట్టి సన్న కొనుక్కునే పరిస్థితి ఉండే ఈరోజు ఒక పక్క మరి ప్రభుత్వము సంవత్సరానికి సంవత్సరానికి పది పదకొండు వేల కోట్లు ఖర్చు పెడుతుంటే మరి ఈ పది పదకొండు వేల కోట్లల్లో రీసైక్లింగ్ కానీ ఇట్లాంటి కార్యక్రమం వల్ల మరి పెట్టిన డబ్బులో ఇరవై శాతం కూడా దుర్ వినియోగానికి వస్తలేదు ఎనభై శాతం అంటే ఏడెనిమిది వేల కోట్ల రూపాయలు నష్టమే జరుగుతున్నది మరి అవన్నీ అరికట్టాలే మళ్ళా ప్రజలకు మల్ల కొనుక్కోవాలంటే వాళ్లకు భారం పడుతుంది నెలకు కనీసం పన్నెండు వందలు పదిహేను వందల రూపాయలు భారం పడుతుంది సో ఒక పక్క ప్రభుత్వం ఈ ప్రజా డబ్బు దుర్వినియోగం అవుతుంది ప్రజలు మల్లభారం పడుతుంది ఈ రెండు కూడా తొలగిపోవాలంటే మరి ఒక మంచి ఆలోచన చేసి ఈ దొడ్డు బియ్యం కాదు నేరుగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేద్దాం అని చెప్పి ఈరోజు ప్రభుత్వానికి మరి యా